మామూలుగా మీరు డాన్స్ స్కూల్ పెట్టారు, అంతా పెట్టారు, బాగానే ఉంది. అంటే మీది పూర్ ఫ్యామిలీనా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీనా, రిచెస్ట్ ఫ్యామిలీనా అనేది తెలుసుకోవాలి. అంటే ఒక డాన్స్ స్టూడియో పెట్టడం అంటే అది ఆషామాషి కాదు, ఓ పెద్దగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. సో దాన్ని బట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
మాది బాగా ప్యూర్ అండి. ఎంత ప్యూర్ అంటే కనీసం మాది శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కేశవరాయనపాలెం అని ఒక మారుమూల ప్రాంతం. ఇక్కడ విజయవాడ కాదు మాది. ఇక్కడ మేము జీడి మామిడి తోటలు కాసేవాళ్ళం. మా నాన్నగారు కాస్త ఎక్కువ డ్రింకర్ అయ్యి ఆ తోటలు కాసేటప్పుడు ఒక 2000 ఎక్కువ అప్పు అయిపోయాం. 2000 అంటే కాపు కాస్తాయి కదా, వాటి కాపలా ఉండి ఆ జీడిపప్పు పళ్ళు పక్క తీసేసి పిక్కలు సపరేట్గా తీసుకొని ఆ పిక్కలు జీడిపప్పును అమ్ముతాం,
కాయడం అంటే అంటే అక్కడ పని చేస్తూ ఉండేవారు,
పనిచేస్తూ ఉండేవాళ్ళం. అది ఏంటంటే మేము ఓన్గా కౌలుకు తీసుకునేవాళ్ళం అదంతా.
ఓకే ఓకే, కౌలు చేసేవారు.
అప్పుడు ఒక 2000 రూపాయలు నష్టపోయి ఆ 2000 తీర్చలేక, 2000 రూపాయలు తీర్చలేక మా ఫ్యామిలీ మొత్తం వలస వచ్చాం విజయవాడ.
ఓ my God! ఎన్ని సంవత్సరాలు?
ఈ 22 ఇయర్స్ అవుతుంది ఇప్పటికొచ్చి.
22 ఇయర్స్.
ఆ 2000 తీర్చడం కోసం మాకు 2 సంవత్సరాలు పట్టింది ఇక్కడ. అంత ప్యూర్ ఫ్యామిలీ అని చెప్పడం కోసం అది చెప్పాను.
ఇప్పుడు వెళ్తుంటారా అక్కడికి? మీ
లేదండి, ఇప్పుడు తక్కువ, 2 ఇయర్స్కి ఉందండి, ఇల్లుంది, అన్నీ ఉన్నాయి.
అక్కడ ఇల్లు ఉందా మీకు?
అంత కష్టపడి ఇక్కడికి వచ్చాం కనుక ఒక రకంగా చెప్పాలంటే పేదవాళ్ళమే. పేదవాడు మనకంత దూరం వెళ్ళాలంటే చాలా కష్టం. కానీ ఇక పేదరికం అక్కడికి నడిపించలేదు, టాలెంట్ నడిపించింది.
సో ఇప్పుడు అలా ఏమంటున్నారు మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరూ? మరి బాగా అనిపిస్తుందా ఇప్పుడు వాళ్ళకి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఫస్ట్లో ఎవరికి నమ్మకం కుదరలేదు. ఏంటో వీడు ఆడిషన్ అంటూ బ్యాగ్ వేసుకుని తిరుగుతున్నాడు, వస్తున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, టెన్షన్లు పెట్టుకుంటున్నాడు. మా ఇంటికి నేనే పెద్దవాడిని, నాకు ఇద్దరు సిస్టర్స్, ఒక బ్రదర్ ఉన్నాడు.
ఓ ఓకే.
వీళ్ళు మ్యారేజ్లు కూడా కాకుండా ఇతనేంటి వెళ్తున్నాడు వస్తున్నాడు అని చుట్టుపక్కల వాళ్ళు చాలా టార్చర్ పెట్టారు. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నాన్న దగ్గరికి వెళ్ళి, ఇంటికి పెద్దోడు అయ్యి ఉండి బుద్ధి లేదా అటు తిరుగుతున్నాడు అని అన్నారు. కానీ మా అమ్మ మా నాన్న ఒకటే చెప్పారు, వాడు ఒక దారిలో వెళ్తున్నాడు అంటే వాడు ఏదో సాధించాలనుకుంటున్నాడు, వెళ్ళనేయండి చూద్దాం అన్నారు. ఈరోజు వాళ్ళ ఆశీర్వాదం వల్ల, వాళ్ళ సపోర్ట్ వల్ల ఈరోజు నేను అనుకున్నది సాధించాను. ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఎవరైతే నన్ను తక్కువ చేసి మాట్లాడారో ఈరోజు వాళ్ళే నాతో ఫోటోలు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి.
సంతోషం అది.
చాలా సంతోషం.
అంటే ఇప్పుడు ఈ jabardasth ప్లాట్ఫామ్ కావచ్చు, లేకపోతే ఒక సెలబ్రిటీ స్టేటస్ అనేది, లేకపోతే చిన్న వీడియోస్ అన్నా చేయనియండి, ఒక యూట్యూబ్లో కనిపిస్తున్నామన్నా ఏదైనా సరే చూసే జనాలలో కొంతమందికి పాజిటివ్గా అనిపిస్తుంది, కొంతమందికి నెగిటివ్గా అనిపిస్తుంది. నెగిటివిటీ కూడా మనం ఎదుర్కోగల సత్తా ఉండాలి. సో ఆ నెగిటివిటీని మీరు ఎంతవరకు ఎదుర్కొంటున్నారు? ఎలాంటి నెగిటివిటీ మీకు వచ్చింది?
నాకు కామెంట్లు మంచి ఎన్ని వచ్చినాయో బ్యాడ్ కూడా ఎన్నే వస్తాయండి. బ్యాడ్ jabardasth వల్ల బ్యాడ్ కామెంట్లు ఏం రాలేదు, మంచిగానే వచ్చింది గుర్తింపు. ఒక ఇన్స్టా రీల్స్ వల్ల మాత్రం నేను తలనొప్పి తెప్పించే ఆల్ ఇండియా అందగాడిని కొన్ని స్టార్ట్ చేశాను. దానివల్ల నెత్తి మీద బొచ్చు లేనోడిని, నెత్తి మీద బొచ్చు లేనోడిని అని చెప్పేపటికి చాలామంది ట్రోల్ చేశారు వీడియోలు.
ఆ! ఓకే.
మేము ఆ బొచ్చిస్తాం, ఈ బొచ్చిస్తాం, అతికించుకో అని చెప్పేసి ట్రోల్ చేసి చాలా బ్యాడ్ కామెంట్లు పెట్టారు. కానీ వాళ్ళు నా వీడియో కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు? వాళ్ళు ఫండ్ జనరేట్ అవుతున్నాయి కదా. నేను వాళ్ళందరికీ కామెంట్ పెట్టే వాళ్ళందరికీ ఒకటే చెప్తానండి, వాళ్ళందరూ ఎప్పుడూ కూడా నేను చేసే కంటెంట్ మీద కామెంట్ పెట్టలేదు, నా కటౌట్ వాళ్ళకి నచ్చక కామెంట్లు పెడుతున్నారు,
హ్మ్. ఓకే. ఓకే. కంటెంట్‌ని ఎంజాయ్ చేస్తున్నారు గానీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అందుకని ఏంటంటే వాళ్ళందరికీ ఈ మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాను నేను, మీరు కటౌట్ని చూడొద్దు, కంటెంట్ బాగుంటే సపోర్ట్ చేయండి. కటౌట్తో మీరు ఏమి చేయలేరు. కంటెంట్ బాగుంటే మీరు ఎంజాయ్ చేయండి, ఆనందపడండి, నచ్చితే షేర్ చేయండి. అస్సలు నచ్చలేదనుకోండి అన్ఫాలో చేసేసండి, ఇబ్బంది ఏం లేదు కదా.
అంతేగాని నెగెటివ్ కామెంట్స్ పెట్టరు.
నెగిటివ్ కామెంట్స్ ఎందుకండి? ఇప్పుడు నేనంటే చేస్తున్నాను, అబ్బాయిని పడుతున్నా, కొంతమంది ఉంటారు నాకు ఎంత ఫ్యామిలీ ఉందో వాళ్ళకి తెలియదు, బ్రదర్ ఉన్నారా సిస్టర్ ఉన్నారా అని తెలియదు. నీ అమ్మ అని పెడతాడు, చుక్కలు పెడతాడు, నీ అక్క అని పెడతాడు. అందులో అంత పెద్ద కామెంట్ పెట్టేటంత విషయం ఉండదు ఆ రీల్లో. కోనాడు పనేంటి, వచ్చిన ప్రతి రీల్కి కూడా వాడు అది పెట్టడమే టార్గెట్గా పెట్టుకుంటాడు.
<chuckles>
అమ్మయ్య ఈరోజు 10 మందికి బ్యాడ్ కామెంట్లు పెట్టా, నేను సాటిస్ఫై, నిద్రపోతా.
<chuckles> అలాంటి వాళ్ళు కూడా ఉంటారంటారా?
టాలెంట్ ఉంది అనుకొని బ్రతుకుతుంటారు చూసారా, వాళ్ళకి టాలెంట్ ఉండదు, వాళ్ళు చేసే పని ఇదే, కామెంట్లు పెట్టడమే ఒక పెద్ద టాలెంట్గా ఫీల్ అవుతారు. అందుకనే కామెంట్ పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి, మనం ఏ స్థాయిలో ఉన్నాము, మనం చూస్తున్న వీడియోలో ఉన్న వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నాడు అని ఆలోచించి కామెంట్ పెడితే వీడియోలో ఉన్న వ్యక్తికి మంచిది, పెట్టిన వాళ్ళకి కూడా మంచిది.
అంతే. స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
అంతే కదా, ఎందుకంటే వాళ్ళు మనం ఏం చేయలేము, మన ఫాలోవర్స్ అండి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు సపోర్ట్ చేయకపోతే నేను కూడా ఉండను కదా. అందుకనంటే సపోర్ట్ చేస్తే మంచి ఉంటే సపోర్ట్ చేయండి, చెడు ఉంటే అన్నా ఇది చెడుగా ఉంది ఇలాంటి వీడియోలు చేయొద్దని మంచిగా చెప్పండి. వెంటనే ఫాలోవర్స్ కోసం ఎందుకు మార్చుకోమండి?
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.